Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి కొడుకు అకిరానందన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అకిరానందన్ ఎప్పుడు సినిమా ఎంట్రీ ఇస్తాడని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. Pawan Kalyan గారు ఎటు రాజకీయాలతో బిజీగా మారడంతో సినిమాల్లో అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. దీంతో Pawan Kalyan గారి బదులు అకిరానందన్ని థియేటర్లో చూడాలని అభిమానులు ఎదురు చూస్తూ ఉండగా, మరోవైపు akira nandan cine entry కోసం అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా తెగ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా akira nandan cine entry బాధ్యతలు రామ్ చరణ్ తేజ్ చూసుకుంటూ ఉన్నారట. తాజాగా mega power star Ram Charan ఈ విషయం గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, బాబాయ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు, సినిమాలో కూడా నటిస్తున్నారు. ఆయన కొడుకు akira nandan cine entry కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారని నాకు బాగా తెలుసు. నా తమ్ముడు అకిరా బాధ్యత పవన్ బాబాయ్ నాకే ఇచ్చాడు. వాడి ఫస్ట్ మూవీతోనే ఇండస్ట్రీని షేక్ చేస్తాడు. రాబోయే రోజుల్లో సినిమా విశేషాలతో మీ ముందుకు వస్తా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట mega power star Ram Charan. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఒక సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఆ సినిమా పేరు పెద్ది. త్వరలోనే ఈ సినిమాపై అదిరిపోయే లెవెల్లో అప్డేట్లు అయితే రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.